ప్రాణాపాయ స్థితిలో ఉన్న మౌనిక మీనా మాటల ద్వారా నిజం తెలుసుకుని తప్పు చేశానని కుమిలిపోతున్న ప్రభావతి అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోను కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక మౌనిక అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక్కడ ఏదో విధంగా సర్ది చెప్పి వెళ్ళిపోవాలి. ఆయన గనక ఇక్కడికి వచ్చారు అంటే ఇక చచ్చాని. ఇక్కడ ఆయన నిజ స్వరూపం తెలిస్తే తట్టుకోలేరు. ఎప్పటికీ ఆయన నన్ను బాధ పెడుతున్నారని కానీ ఆయన ఒక శాడిస్ట్ అని కానీ ఇక్కడ తెలియడానికి వీల్లేదు. అదంతా బయట పడకముందే నేను వెళ్ళిపోవాలి అంటూ మౌనిక అయితే నిర్ణయించుకుంటుంది. ఇక లోపలికైతే వచ్చి, నానమ్మ ఈసారి నేను వెళ్తాను, ఆయన వచ్చేసారంట, నేను ఇప్పటికి వరకు ఉన్నాను కదా, ఇక వెళ్ళొస్తాను నానమ్మ అంటూ అనగానే, సరేనమ్మా వెళ్ళిరా, నువ్వు ఇలా అయినా వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నా పుట్టినరోజు నాడు మీ అందరినీ చూసినందుకు నాకు ఎంతో ఆనందంగా ఉందమ్మా, వెళ్ళిరా అంటూ ఇక చెప్పంగానే సరేనానమ్మా అంటూ ఇక మౌనికైతే ఇక ప్రభావతికి అందరికీ చెప్పి ఇంటికైతే బయలుదేరుతుంది. ఇక ఇంటికి వెళ్ళంగానే అప్పుడే సంజయ్ అయితే నిలదీస్తూ ఉంటాడు. ఏం అసలు ఎక్కడికి వెళ్ళిపోయావు, నాతో చెప్పి వెళ్ళాలని చెప్పాను కదా అంటూ అనంగానే, నేను గుడికి వెళ్ళానండి, గుడి నుంచే వస్తున్నాను అంటూ కంగారు పడుతూ చెప్తూ ఉంటుంది మౌనిక అయితే. ఏంటి గుడికి వెళ్ళావా, మరి ప్రసాదం ఏదే, గుడి నుంచి వస్తే ప్రసాదం తీసుకువస్తావు కదా, మరి ఎక్కడా అంటూ అనంగానే అది అది అంటూ కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడు ఇక సంజయ్ తెల్ల అయితే వస్తుంది. ఏంట్రా అమ్మాయి వచ్చి రాగానే నిలదీస్తున్నావు, తను గుడికి వెళ్ళింది, గుడిలో పూజలున్నాయని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు అలా నిలదీస్తున్నావు అంటూ అనంగానే, నువ్వు మధ్యలో రాకమ్మా, ఇది మా ఇద్దరికీ మధ్య ఉన్న సమస్య. తను గుడికే వెళ్ళిందో ఎక్కడికి వెళ్ళిందో మీ ఇద్దరూ కలిసి అబద్ధాలు చెప్తే నాకు తెలియదు అనుకున్నావా? ఆల్రెడీ నేను అది ఎక్కడికి వెళ్ళిందో తెలుసుకున్నాను. ఈరోజు వాళ్ళ నానమ్మ పుట్టినరోజు అయితే నాకు చెప్పకుండా పుట్టింటికి వెళ్ళింది. నాకు చెప్పకుండా నువ్వు పుట్టింటికి వెళ్తావా, పద అంటూ ఇక మౌనికని జుట్టు పట్టుకుని ఏడ్చుకుని లోపలికి అయితే తీసుకుని వెళ్తాడు సంజయ్. ఒరేయ్ వదిలిపెట్టరా, దాన్ని ఏమీ చెయ్యకు, నేనే అది వెళ్ళను అన్న బలవంతంగా పంపించాను, దాన్నేమీ చెయ్యొద్దు అంటూ అనంగానే సంజయ్ అయితే లోపలికి డోర్ అయితే లాక్ చేసుకుంటాడు. అయ్యో అనవసరంగా పంపించాను, ఇప్పుడు ఈ రాక్షసుడు దాన్ని ఏం చేస్తాడో ఏంటో, దేవుడా నువ్వే దాన్ని కాపాడాలి, దాన్ని నరకం నుంచి విముక్తురాల్ని చెయ్యి, దానికి ఏమీ కాకుండా చూడు అంటూ చాలా కంగారు పడిపోతూ ఉంటుంది సంజయ్ తెల్లైతే. అప్పుడే సంజయ్ అయితే ఇక మౌనికని కొడుతూ ఉంటాడు. ఇంతలో ఇక చెంప మీద కొట్టడంతో మౌనికైతే అక్కడే ఉన్న గోడ మీద పడి స్పృహ తప్పైతే పడిపోతుంది. ఇక సంజయ్ అయితే బయటికి వెళ్ళిపోతాడు. ఇక స్పృహ తప్పి పడిపోయిన మౌనికని చూసి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది సంజయ్ తల్లి అయితే. వెంటనే ఇక హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్తుంది. ఇంతలో హాస్పిటల్లో ఉన్న నర్సు అయితే మీనాకి ఫోన్ చేసి, మీనా మీ ఆడపడుచుని ఇక్కడ జాయిన్ చేశారు మీనా, ఏమైందో తెలియదు కానీ తన పరిస్థితి మాత్రం చాలా క్రిటికల్గా ఉంది అని చెప్పడంతో మీనా అయితే ఒక్కసారిగా ఏంటి అని అరవడంతో అందరూ కూడా షాక్ అయి చూస్తూ ఉంటారు. ఏమైంది మీనా, ఏం జరిగింది, ఎందుకంత కంగారు పడుతున్నావు అంటూ సుశీలమ్మ అయితే అడుగుతూ ఉంటుంది. అప్పుడే మీనా అయితే కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇక శృతి, రోహిణి అందరూ కూడా ఏం జరిగింది మీనా, ఏమైంది అంటూ అనంగానే మౌనిక హాస్పిటల్లో ఉందంట, తన పరిస్థితి చాలా క్రిటికల్గా ఉందని ఇప్పుడే హాస్పిటల్ నుంచి నాకు తెలిసిన నర్సు ఫోన్ చేసింది అంటూ అనంగానే ఇక అందరూ కూడా చాలా కంగారు పడిపోతూ ఉంటారు. అదేంటి ఇప్పుడే కదా బంగారంలా ఇంటికి వెళ్ళింది, ఇప్పుడికిప్పుడు హాస్పిటల్లో ఉండడం ఏంటి, ఏం జరిగిందే అంటూ కంగారు పడిపోతూ ఉంటుంది సుశీలమ్మ, ప్రభావతి అందరూ కూడా. అప్పుడే ఇక ఏమో నాకు తెలియదు అమ్మమ్మ గారు, వెంటనే హాస్పిటల్కి వెళ్దాము అంటూ అనంగానే ఇక ప్రభావతి అందరూ కూడా హాస్పిటల్కి అయితే వెళ్తారు. ఈ విషయం తెలుసుకుని బాలు కూడా హాస్పిటల్కి అయితే వెళ్తాడు. అప్పుడే ఇక మౌనికని చూస్తే చాలా దెబ్బలైతే కనిపిస్తాయి. బాలు అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇదంతా ఆ రాక్షసు కారణంగానే, ఆ రాక్షసుడే కొట్టుంటాడు అంటూ అనంగానే ఏం మాట్లాడుతున్నావురా, అల్లుడు గారిని పట్టుకుని అంతంత మాటలు అంటున్నావు, అసలు అల్లుడు గారు మౌనికని ఎందుకు కొడతారు, ఎంతో ప్రేమగా చూసుకుంటున్నారు, వాళ్ళు ఎంతో ధనవంతులు, అలాంటిది ఎందుకు మౌనికని ఇబ్బంది పెడతారు అంటూ అనంగానే ఏంటి ప్రభావతమ్మ, నీ కళ్ళతో నువ్వు నీ కూతుర్ని చూస్తూ ఉన్నా నీకు నమ్మకం కలగడం లేదా, అక్కడ మౌనిక పరిస్థితి చూస్తే నీకు అర్థం కావడం లేదా, ఎలా ఉందో, ఇంట్లోంచి ఎంతో ఆనందంగా వెళ్ళిన పిల్ల వెంటనే ఒక గంటలోపే ప్రాణాపాయ స్థితిలో ఉంది అంటే ఆ మాత్రం నీకు తెలియడం లేదా అంటూ ఇక అనంగానే ప్రభావతి అయితే ఏమీ మాట్లాడలేక మౌనంగా అయితే ఉండిపోతుంది. ఇంతలో మీనా అయితే బయటికి వచ్చి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే సుశీలమ్మ అయితే ఓదారుస్తూ ఉంటుంది. అసలు ఏం జరిగిందంటావే, ఏమైంది, దానికి ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది, నిజం చెప్పు, దాని భర్త నిజంగా మంచివాడేనా? ఆ దానికి దాని భర్త ఫోన్ చేసిన వెంటనే కంగారుగా బయటికి వెళ్ళింది, మాట్లాడి వచ్చిన వెంటనే ఇంటికి బయలుదేరిపోయింది.
అలా వెళ్ళిన పిల్ల ఇలా ప్రాణాపాయ స్థితిలో ఉండడం ఏంటి, అసలు ఏం జరుగుతుంది? మీనా నువ్వైనా నిజం చెప్పు, అసలు దాని అత్తారింట్లో దాన్ని సరిగ్గా చూసుకుంటారా? దాని భర్త దాన్ని ప్రేమగా చూసుకుంటాడా? దానికి ఫోన్ వచ్చిన వెంటనే దాని మొహంలో బాధ, కంగారు నేను గమనించాను. నువ్వైనా నిజం చెప్పవే అంటూ అడుగుతూ ఉంటుంది సుశీలమ్మ. ఏం చెప్పనమ్మమ్మ, మౌనిక పరిస్థితి ఏం చెప్పను. దాని భర్త ఒక రాక్షసుడు. అసలు మౌనికని సరిగ్గా పట్టించుకోకపోగా అనుమానించి బాధ పెట్టి దాన్ని హింసిస్తూ ఉంటాడు. తను ఇలా బాధపడుతుందని ఇంట్లో చెప్పడానికి వీల్లేదని మౌనిక నా దగ్గర ఒట్టు వేయించుకుంది. అందుకే ఇంట్లో చెప్పలేక మౌనంగా ఉండిపోయాను. ఆ రోజు ఆయన చెప్పినట్టు గనక అత్తయ్య మామయ్య మాట వినిపించుకుని ఈ పెళ్ళి ఆపేసుంటే ఈరోజు మౌనిక పరిస్థితి ఇలా వచ్చుండేదే కాదమ్మమ్మ. ఈరోజు ఇలా బాధపడే పరిస్థితి ఉండేదే కాదు. అత్తయ్య గారు ఎంతసేపు నా కూతురు కోటీశ్వరులు కోడలు, దానికేంటి కోట్లున్నాయి అంటూ చెప్తూ మురిసిపోవడం తప్ప ఏ రోజు కూతురు బాధపడుతుందేమో, కూతురు సంతోషంగా ఉందా, కూతురు కాపురం ఎలా ఉందన్నా ఒక్కసారి కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం కూడా చెయ్యలేదు. ఆవిడికి కేవలం డబ్బు మాత్రమే కావాలి, కూతురు కాపురం ఎలా ఉన్నా పర్వాలేదు. ఈరోజు మౌనకి ఈ పరిస్థితి వచ్చింది అంటే దానికి కారణం ముమ్మాటికి అత్తగారి స్వార్థమే అంటూ ఇక అనంగానే, ఏంటే నువ్వు చెప్పేది వింటూ ఉంటే నాకు చాలా బాధ కలుగుతుంది. నా ఒక్కగానొక్క మనవరాలు జీవితం పరిస్థితి ఈ విధంగా ఉందా అంటూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఈ మాటలన్నీ విన్న ప్రభావతి అయితే ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. ఏంటి మౌనిక భర్త ఇంత దుర్మార్గుడా, ఆ సంజయ్ ఇంత నీచుడా, వాడి కారణంగా నా కూతురు ఇంత బాధపడుతుందా? ఆ రోజు బాలు మీనా మాట విని నా కూతురికి ఆ పెళ్లి చెయ్యకుండా ఉండుంటే ఈరోజు నా కూతురు పరిస్థితి ఇలా వచ్చుండేదే కాదు. నేను చాలా పెద్ద తప్పు చేశాను. బాలు మీనా విషయంలో కానీ నా కూతురు విషయంలో కానీ ఎంతో పెద్ద తప్పు చేశాను. ఇక మీదట మీనాని ఎప్పటికీ కూడా బాధ పెట్టను అంటూ ప్రభావతి అయితే తన తప్పు తెలుసుకుని కుమిలిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబలపై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.